ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. మనము యుగాంత శాస్త్రమునకు సంబంధించినటువంటి విషయాలను మనం ధ్యానిస్తున్నాము. గత ఎపిసోడ్లో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బహిరంగ రాకడ, హార్మగెద్దోన్ యుద్ధము అనేటువంటి అంశముల గురించి ధ్యానించున్నాము. యేసు ప్రభువారు భూలోకమునకు మరి వచ్చి హార్మగెద్దోను యుద్ధములో క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తను ఓడించి నరకములో పడవేయటం జరిగింది. అయితే ఆ తదుపరి ప్రభువారు తను ఈ లోకంలో 1000 సంవత్సరములు పరిపాలన చేస్తారు. దానికి ముందు సైతానును 1000 సంవత్సరములు పాతాళంలో బంధిస్తారని ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 3వ వచనములో వ్రాయబడి ఉంది. ఈ వెయ్యేండ్ల పరిపాలనకు ముందు ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, సజీవులైన అన్యజనాంగములకు తీర్పు తీరుస్తాడు. అందులో గొర్రెల వర్గమునకు చెందిన వారు వెయ్యేండ్ల పరిపాలనలో సామాన్యమైనటువంటి పౌరులుగా ప్రవేశిస్తారు. ఎందువలనంటే అరణ్యములో దాగి ఉన్న ఇశ్రాయేలు ప్రజలకు వీరు సహాయం చేసినందువల్ల ఈ గొప్ప భాగ్యం ఈ గొర్రెల వర్గమునకు చెందినటువంటి ఈ ప్రజలకు దక్కుతుంది. వీరిని గూర్చి మత్తయి సువార్త 25వ అధ్యాయం 31వ వచనం నుండి 32వ వచనం వరకు వ్రాయబడి ఉంది. దీనినే మహిమ గల సింహాసనపు తీర్పు అంటారు. ఈ సింహాసనం మీద ప్రభువు ఆసీనులై ఈ గొర్రెల వర్గమునకు చెందిన వారిని వెయ్యేండ్ల పరిపాలనలోనికి ప్రవేశపెడతారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వెయ్యేండ్ల పరిపాలన అనేటువంటిది అక్షరార్థం జరుగుతుంది. ఈ వెయ్యేండ్ల పరిపాలన గురించి పాత నిబంధన గ్రంథములో దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనములో వ్రాయబడి ఉంది. ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికెన్నటికి నాశనము కలుగదు. ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరికెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయను గాని అది యుగముల వరకు నిలుచును. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ఈ విధంగా 1000 సంవత్సరాలు భూమి మీద దేవుడు తన రాజ్యాన్ని స్థాపిస్తాడని ఈ వచన భాగంలో వ్రాయబడి ఉంది. దీన్నే బలపరుస్తూ ఇదే దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 22వ వచనంలో కూడా చెప్పబడి ఉన్నది. ఈ వెయ్యేండ్ల పరిపాలన గూర్చి ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం మొదటి వచనము నుండి 6వ వచనం వరకు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా 6 పర్యాయములు 1000 సంవత్సరములని వ్రాయబడి ఉన్నది. అంటే అక్షరార్థముగా భూమి మీద జరిగేటువంటి 1000 సంవత్సరముల పరిపాలనగా మనం అర్థం చేసుకోవాలి. ఈ వెయ్యేండ్ల పరిపాలనలో యేసుక్రీస్తు ప్రభువారు మరి రాజుగా సింహాసనం మీద యెరూషలేములో కూర్చుంటాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకి ఎడం వైపున పాత నిబంధన భక్తులు ఉంటారు, కుడివైపున మరి క్రొత్త నిబంధన సంఘము ఉంటుంది. వీళ్ళు మహిమ శరీరాలతో ఉంటారు. అలాగే ఇశ్రాయేలు ప్రజలు కూడా మరి మహిమ శరీరాలతోనే ఉంటారు. వీళ్ళు శ్రేష్టమైన జనముగా ఉంటారు. ఇక సామాన్యమైనటువంటి పౌరులుగా ఎవరుంటారు అంటే మనం గమనించాలి, ఈ గొర్రెల వర్గమునకు చెందిన వారు సామాన్యమైనటువంటి పౌరులుగా ఉంటారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 1000 సంవత్సరములు 10 తరములుగా ఉంటుంది. ఒక్కొక్క తరం 100 సంవత్సరములకు సంబంధించినటువంటిది. 10 తరములు 1000 సంవత్సరములు ఉంటుంది. ఈ విషయం మనం చాలా జాగ్రత్తగా గుర్తెరగాలి. ఇందులో మొదటి 9 తరముల వారు దేవునికి విధేయిస్తారు. ఆఖరి తరం వారు మాత్రం దేవునికి అవధేయులుగా జీవిస్తారు. ఈ గొర్రెల వర్గమునకు చెందినటువంటి ఈ ప్రజలు సామాన్య పౌరులుగా ఉండి వీరిలో వీరు వివాహములు చేసుకొని ఇసుకరేణువుల వలె జనాభాను వృద్ధి చేసుకుంటారు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 8వ వచనములో ఈ మాటలు వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా గమనించాలి. ఈ 1000 సంవత్సరముల పరిపాలనలో మనం చూసినట్లయితే ప్రతి మనిషి ఖచ్చితంగా 100 సంవత్సరాలు జీవిస్తాడు. మధ్యంతర మరణాలు ఉండవు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయం చాలా జాగ్రత్తగా గుర్తెరగాలి. ఈ 1000 సంవత్సరముల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందంటే, ఒకటి, సృష్టి దాస్యము నుంచి విడిపించబడుతుంది. రోమాపత్రిక 8వ అధ్యాయం 19 నుంచి 22వ వచనం వరకు. రెండవది, భూమి సమృద్ధిగా పండుతుంది. కీర్తన 67:7, యోవేలు 2:21 నుంచి 27. భూమి దీవించబడుతుంది. మూడవది యెషయా 32:15 నుంచి 17. నాలుగవది, యుద్ధములు ఉండవు. మీకా 4వ అధ్యాయం 2 నుంచి 4, కీర్తనలు 46:9. ఐదవది, ప్రజల్లో సమాధానం ఉంటుంది. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 17, 18 వచనములు. ఆరవది, మధ్యంతర మరణములు ఉండవు, మనుషులందరూ 100 సంవత్సరములు బ్రతుకుతారు. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 20వ వచనం మరియు 22వ వచనం. ఏడవది, మృగముల స్వభావం మారిపోతుంది. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు, 65వ అధ్యాయం 20వ వచనం, హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. 8 నదులు మృత సముద్రంలోని ఉప్పు నీరు మంచినీరుగా మార్చబడుతుంది. యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనం. ఇక 9వది దేవాలయము. యెహెజ్కేలు గ్రంథం 40వ అధ్యాయము నుంచి 45 అధ్యాయం వరకు చెప్పబడిన రీతిగా యెరూషలేములో దేవాలయం అద్భుతంగా ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలంలో నిర్మించబడి ఉంటుంది. 10వది మనం గమనించినట్లయితే అందరూ క్రీస్తునే ఆరాధిస్తారు. భూరాజులు సహితం ప్రజలందరూ కూడా క్రీస్తును ఆరాధిస్తారని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. ఈ వెయ్యేండ్లు పరిపాలన తరువాత ప్రభునందు ప్రియులారా, సాతాన్ని పాతాళంలో నుంచి దేవుడు విడిపిస్తాడు. వాళ్ళు ప్రభు మీద తిరుగుబాటు చేస్తారు. గోగు మాగోగు అనే ప్రాంతాల నుంచి ప్రభు మీదకి యుద్ధానికి వస్తారు. ఈ విషయం ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 9వ వచనంలో వ్రాయబడి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఆ దేవుడు పరలోకము నుండి అగ్ని దిగి వచ్చి ఆ తిరుగుబాటు చేసిన వారిని దహించటం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి ఈ గోగు మాగోగు ప్రాంతం నుంచి వచ్చిన ఈ ప్రజల్ని దహించి వేస్తుంది. ఇది ఆఖరి తరం వారు మాత్రమే తిరుగుబాటు చేస్తారు. ఆ తరువాత సాతానుని పట్టుకొని శాశ్వతంగా నరకంలో పడవేస్తారు. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 10వ వచనములో. ఈ విధముగా 1000 సంవత్సరముల పరిపాలన తదుపరి గోగు మాగోగు యుద్ధం సంపూర్తిగా ముగించబడుతుంది. ఆ తదుపరి ప్రభునందు ప్రియులారా కాలం నిత్యత్వంలోనికి వెళ్ళిపోతుంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను ప్రార్థనాపూర్వకంగా హృదయంలో పదిలపరచుకోండి. ప్రభు మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదిస్తారు. చిన్న ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం ప్రభువా. ఇదిగో వెయ్యేండ్ల పరిపాలన గురించి, గోగు మాగోగు యుద్ధమును గురించి, సాతాను కలిగే అపజయాన్ని గురించి, సాతాను నిత్య నరకంలోకి వెళ్ళటం గురించి తెలియచేసినందులకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని మీ బిడ్డల హృదయాల్లో పదిలపరిచి తండ్రి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు ఆశీర్వాదం దయచేయమని యేసునామమును బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.